Happy Vinayaka Chavithi.
ఇంకా గట్టిగా.
Happy Vinayaka Chavithi.
Very good.
అందరికీ నమస్కారం. ఇదేనండి మా కాలనీ, Navbharat Nagar Colony, Srikakulam. ప్రతి సంవత్సరం మేము ఇక్కడే గణపతికి మండపం పెడతాం.
గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా!
మెల్లగా లోపలికి వెళ్తే గణపయ్య మండపం దగ్గరికి చేరుకున్నాం. అక్కడ గణపతి విగ్రహం ఎంతో అందంగా అలంకరించి భక్తులందరూ ప్రార్థనలు చేస్తున్నారు. ఇదిగోండి మా పూజారి గారు మంత్రాలు జపిస్తూ పూజ కొనసాగిస్తున్నారు.
Hi hi.
ఇదిగోండి మా డాడీ డీకే నాయుడు. ఈ కాలనీలో మొట్టమొదటి ఇల్లు కట్టుకుంది మేమే 98లో. అప్పటి నుంచి అంచులంచులుగా ఈ కాలనీ ఎంతో బాగా డెవలప్ అయ్యింది. మా కాలనీ వాళ్ళందరికీ ఈ పండగ చాలా స్పెషల్. ప్రతి వినాయక చవితికి మా కాలనీ వాళ్ళంతా ఇక్కడే చేరి ఒకటిగా పండుగ చేసుకుంటాం. అందరం కలిసి చాలా సరదాగా గడుపుతాం.
Okay, 1 2 3.
పక్కన పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. రన్నింగ్ రేసులు, చిన్న చిన్న ఆటలతో చాలా సంతోషంగా గడుపుతున్నారు. ప్రతిరోజు డైలీ ఒక యాక్టివిటీ ఆర్ గేమ్ ఉంటుంది. ఈరోజు మొదటి రోజు special quiz competition on Lord Ganesha Ramarao మేషారు conduct చేస్తారు. అతను వృత్తిపరంగా కూడా టీచరే. అందుకే ఇక్కడ నుంచి ఆ క్విజ్ గురించి అతని మాటల్లోనే తెలుసుకుందాం.
మన కాలనీ 98 నుంచి కూడా అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు ఈ స్థాయికి రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా మన కాలనీలో గౌరవనీయులు మన దొడ్డ కృష్ణనాయుడు గారు, లుకలపు ప్రకాశ్రావు గారు, శ్రీరామూర్తి గారు, వీళ్ళ ముగ్గురు కూడా ఈ కాలనీలో ఒకేసారి హౌసులు నిర్మించి పోస్టల్ డిపార్ట్మెంట్ అత్యంత భయంకరమైనటువంటి రోజుల్లో మరి కాలనీలో మొట్టమొదటిసారిగా గృహాలు నిర్మించుకోవడం జరిగింది. వాళ్ళ ప్రేరణతో ఈ రోజుకి ఈ కాలనీ అంచెలంచెలుగా ఎదగడం జరిగింది. భక్తుల కోరిక మేరకు ఈ రోజైతే ఉదయం అనౌన్స్ చేయడం జరిగింది. 10వ తరగతి లోపు చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా కేవలము వినాయక వ్రతకల్పం మీద మాత్రమే క్విజ్ కాంపిటీషన్ ఉంటుందని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి పిల్లలందరూ కూడా ఎంత ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తే అంత బాగుంటుందని చెప్పేసి అభిప్రాయపడుతున్నాం. వినాయక చవితి ఏ నెలలో ఏ తేదీన జరుపుకుంటాము? ఏ నెల? తెలుగు నెలల్లో ఏ నెలలో ఏ తేదీ నాడు జరుపుకుంటాము? తెలుగు నెలల ప్రకారము ఏ నెల ఏ తిథి? గ్రూప్ 2.
గ్రూప్ 3. ఇది చెప్పు, చెప్పు, ఆన్సర్ చెప్పు. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
భాద్రపద మాసం శుక్లపక్షం.
ఇది కావాలా? పక్షాలు రెండు. ఈరోజు తిథి.
లేదు లేదు లేదు.
నెక్స్ట్ గ్రూప్ 4. భాద్రపద మాసం
చెప్పు, అమ్మాయి చెప్తుంది.
చవితి. భాద్రపద మాసం చవితి. గణేశుడి వాహనము ఏది? Very good. మూషికాన్ని ఇంకేమంటారు?
పర్లేదు, చెప్పించాలు.
మూషిక వాహనం.
దాన్ని ఏమంటారు మనం లోకల్గా?
ఎలుక.
ఎలుక. Right answer. Group 3 2 marks. Group 4. మనం పూజిస్తున్నటువంటి గణేశుడు లేదా విఘ్నేశ్వరుడు లేదా వినాయకుడు, వినాయకుడి యొక్క తల్లి పేరేమిటి?
Parvati.
Very good, right answer, 2 marks. గణేశుడు గల రెండు ప్రసిద్ధ నామాలు ఉన్నాయి. వినాయకునికి గల రెండు ప్రసిద్ధ పేర్లు ఉన్నాయి. వాటి పేర్లు నేను ఆప్షన్ ఇస్తాను చూడండి. ఆబ్జెక్టివ్ ఇస్తాను, జాగ్రత్త చెప్పండి. దీనికి ఆబ్జెక్టివ్ క్వశ్చన్ ఇది. 1 శంకరుడు నీలకంఠుడు, 2 శ్రీధరుడు పద్మనాభుడు, 3 లంబోదరుడు గజాననుడు, 4 మధుసూదనుడు గోవిందుడు. ఆప్షన్ థర్డ్, ఓకేనా? రైట్ ఆన్సర్ లంబోదరుడు గజాననుడు. 2 marks. Next group 2. Vinayaka చవితిలో మీరు ఉదయం నుంచి ఇప్పటి నుంచి కూడా వినాయకుడి ముందు కూడా రకరకాలైనటువంటి పత్రుల్ని తెచ్చి మనము ఇంట్లో కానీ గుడిలో కానీ పూజిస్తున్నాం
కాదు, కవర్ చేస్తున్నా, వీడియో చేస్తున్నా.
కదా. అయితే ఇందులో వినాయక చవితిలో ఏ పత్రి ముఖ్యంగా ఉపయోగిస్తారు? ఏ పత్రిని విశిష్టంగా ముఖ్యంగా ఉపయోగిస్తారు? ఆప్షన్స్: 1 నిమ్మ ఆకులు, 2 మామిడాకులు, 3 జమ్మి ఆకులు, 4 తులసి ఆకులు.
నేను చెప్పింది అందులో లేదమ్మా.
ఒక్కరే లీడర్ ఒక్కరే చెప్పాలి.
జాగ్రత్త చూడండి. వినాయక చవితిలో ఏ పత్రి ముఖ్యంగా ఉపయోగిస్తారు? Please silence audience. Wrong answer. Next. వాళ్ళు చెప్పారు. తప్పైనప్పుడు ఎలా చెప్పేస్తారు? ఆప్షన్స్ మళ్ళీ చూడండి. నిమ్మ ఆకులు, మామిడి ఆకులు, అదే నిమ్మపత్రి, మామిడి పత్రి, జమ్మి పత్రి, తులసి పత్రి.
పత్రి అన్నాను.
రైట్ ఆన్సర్ జమ్మి పత్రి.
వీళ్ళకి ఒక పాయింట్.
ఒక మార్కు. మళ్ళీ గ్రూప్ 3 వస్తుంది క్వశ్చన్. అమ్మ సంకల్పం చెప్పుకోండి అమ్మా, సంకల్పం అంటారు. ఆ సంకల్పంలో ఏమేమి చెప్తారు, ఏమేమి అడుగుతారు సంకల్పంలో? ఇప్పుడు ఉదయం కూడా మన పంతులు గారు సంకల్పం చెప్పించారు. ఆ సంకల్పంలో ఏమేమి చెబుతారు, ఏమేమి మన పంతులు గారు అడుగుతారు? ఇది మనకి అంతరించిపోయినటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని పిల్లలు తెలుసుకోవాలి.
గోత్రం, ఇంటి యజమాని పేరు.
గోత్రం
ఇంటి యజమాని పేరు.
Right answer. గోత్రం పేరు, ఇంటి యజమాని పేరు. ఆ భరద్వాజ గోత్రస్య రామనామధేయస్య సహకుటుంబస్య అని అంటాం కదా, సో అదనమాట, దాన్ని సంకల్పం అంటారు. సో ఇప్పుడు డైరెక్ట్ క్వశ్చన్ 2 మార్కులు. ఇప్పుడు గ్రూప్ 4 దేవతల్లో అయినటువంటి పురుష దేవతలకి ఇక్కడ ఉన్నటువంటి పెళ్ళైనటువంటి పురుషులు కూడా ధరించినటువంటి ఒక ఆభరణం, దాని పేరేంటంటే యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం పరమ పవిత్రం అంటారు. యజ్ఞోపవీతం అంటే ఏంటి? Very simple, please don't others. Only group 4. మీ నాన్న ఉంటారు, ప్రతి ఒక్క పురుషుడు కూడా ధరిస్తారు.
చెప్పు, నేనే చెప్పు.
చెప్పండి.
జంజం.
Very good, right answer జంజం.
2 marks.
యజ్ఞోపవీతాన్నే లోకల్ గా మనము జంజం అంటాం అన్నమాట. ఓకే, గ్రూప్ 4 కి డైరెక్ట్ 2 మార్క్స్. ఇప్పుడు ప్రశ్న చూడండి, గ్రూప్ 1. హరిద్ర గణపతి, హరిద్ర గణపతిని దేనితో తయారు చేస్తారు లేదా హరిద్ర గణపతి అనగానేమి?
అను వెళ్ళి అక్కడ పట్టుకెళ్ళు.
గ్రూప్ 1 హరిద్ర గణపతి అనగానేమి?
గ్రూప్ 1 ఎవరు?
హరిద్ర గణపతిని దేనితో తయారు చేస్తారు?
ఆప్షన్స్ లేవు.
మట్టి వినాయకుడు. మట్టి, మట్టితో.
Wrong answer. Group 2 మట్టి కాదు. మీరు గమనిస్తుండాలన్నమాట. పెద్దవాళ్ళు పూజలు చేసేటప్పుడు, పండగలు చేసేటప్పుడు మనకి లేకపోయినా గణపతిని అక్కడ పెడతాం, ఒక దాంతో తయారు చేస్తారు.
పసుపు.
Right answer. ఇక్కడ ఎక్కడ లీక్ చేశాను. గ్రూప్ 2కి 1 మార్క్. పసుపు గణపతి పసుపు ముద్ద తయారు చేసి గరిక పూసలు పెట్టి మొదటిసారిగా శుక్లాంబరధరం విష్ణు అని మనం చదువుతాం. దాన్నే మనము హరిద్ర గణపతి అంటారు. ఓకే, నెక్స్ట్ సెకండ్, ప్రమద గణముల అధిపతి ఎవరు?
సెకండ్
ప్రమద గణముల అధిపతి ఎవరు? ప్రమద గణముల అధిపతి ఎవరు? దేవలోకంలో రకరకాల సైన్యాలు ఉంటాయి. ఆ అన్ని సైన్యాలకి అధిపతి ఒకరు ఉన్నారు. ఆ అధిపతి ఎవరు? ప్రమద గణముల అధిపతి ఎవరు? Group 3 right answer వినాయకుడు, గణాధిపతి. ఏది చెప్పినా రైట్ ఆన్సరే. అంటే గ్రూప్ 3కి 1 మార్క్. మనము ఇప్పుడు పంతులు గారు వచ్చారు, ఉదయం వచ్చారు. గణపతి అష్టోత్తర శతనామావళి అని ప్రతిరోజు చదువుతారు. ఉదయం చదువుతారు, ఇప్పుడు చదివారు. గణపతి అష్టోత్తర శతనామావళిలో మొత్తం ఎన్ని పేర్లు ఉంటాయి?
108.
Right answer 108. Very good.
ఈవేళ వీడియో పెట్టాను 108, ఒకసారి చెప్పండి. గుంపులుగా ఉంది, అందరూ చూడవచ్చు.
ఓకే, ఆ జీవను గుంపులో గోవింద ఆ ఛానల్లో ఈ 108 పేర్లు కూడా పెట్టడం జరిగింది, చూడండి.
కంప్లీట్ అయ్యేసరికి టీమ్ 1 అఖిల్ టీమ్ 2 పాయింట్లు, కౌశిక్ టీమ్ 2 1 పాయింట్, టీమ్ 3 లీలాకృష్ణ 9 పాయింట్లు, గ్రూప్ 4 జోషిక్ 6 పాయింట్లతో ఉన్నారు.
రైట్.
ఓకే,
నెక్స్ట్ టీమ్ 1, గణేశుడికి ప్రీతికరమైన నైవేద్యం ఏది?
లడ్డూలు.
రైట్ ఆన్సర్ లడ్డు. అదో ముందు పెట్టారు జరిగింది ఈవేళ లడ్డు. నెక్స్ట్ టీమ్ 2,
చెప్పురా తనీష్.
సిద్ధి వినాయకుడు. వరసిద్ధి వినాయకుడు లేదా సిద్ధి వినాయకుడు అంటే అర్థం ఏమిటి? సిద్ధి వినాయకుడు అంటే అర్థం ఏమిటి?
సిద్ధి వినాయకుడు అంటే అర్థం ఏమిటి? తనుష్ నాయుడికి కష్టమైన క్వశ్చన్లు వచ్చేస్తుంది. నెక్స్ట్ 3.
వరాలు ఇచ్చే వినాయకుడు.
వరాలు ఇచ్చే వినాయకుడికి వరసిద్ధి వినాయకుడు అంటారు. సిద్ధి వినాయకుడు అంటే అర్థం ఏంటి? Wrong answer. ఇది మ్యాక్సిమం ఆడియన్స్కి వెళ్ళిపోవచ్చు. సిద్ధి వినాయకుడు అంటే ఏమిటి? Next group 1, group 1, group 1,
Group 1.
Group 1, ఇది గ్రూప్ 2 కదా. నెక్స్ట్ ఆడియన్స్, సిద్ధి వినాయకుడు అంటే అర్థం ఏమిటి?
చెప్పు.
ఆ కోరికలు తీర్చేవాడు, తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింప చేసేవాడే సిద్ధి వినాయకుడు.
ఇందుకే ఎవరు చెప్పారు?
ఆడియన్స్.
మళ్ళీ ఒకసారి ఆన్సర్ చెప్పాను.
నెక్స్ట్ ఇప్పుడు ఎవరిది?
కోర్కెలు తీర్చేవాడు సిద్ధి వినాయకుడు.
గ్రూప్ 3. గ్రూప్ 3 వినండి. వినాయకుడిని మొదటిసారిగా ఎవరు పూజించారు? వినాయకుడిని మొట్టమొదటిసారిగా ఎవరు పూజించారు?
శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు.
Wrong answer. Next group 4.
దేవతలు. దేవతలు.
Wrong answer. Next group 1. వినాయకుడిని మొట్టమొదట ఎవరు పూజించారు?
శివుడు.
రైట్ ఆన్సర్ పరమేశ్వరుడు. శివుడు వెళ్ళేసరికి ద్వారపాలకుడుగా వినాయకుడు ఉంటాడు కదా, ఉండేటప్పుడు అడ్డు పెడతారు కదా, శివుడు ఖండించేస్తారు. మళ్ళీ తిరిగి శివుడే మొట్టమొదటిసారిగా పూజిస్తారు. నెక్స్ట్, ఈ గణపతి యొక్క చరిత్రని, ఈ గణపతి పూజ గురించి తెలియజేసినటువంటి ఒక మహర్షి ఉన్నారు. మీకు కథలో చదివేటప్పుడు కరెక్ట్గా వస్తుంది అది. మీరు ఇంటి దగ్గర మీ అమ్మా నాన్నలు చేసేటప్పుడు బుక్ చదివేటప్పుడు కానీ, లేదా ఎక్కడైనా మంటపాల్లో పూజ చేసేటప్పుడు కానీ ఇది ఖచ్చితంగా వస్తుంది. ఆ మహర్షి పేరేంటి? రైట్ ఆన్సర్ సూత మహర్షి.
Very good, very good.
సూత మహర్షి. సూత మహర్షి.
సూత మహర్షి. Next team 1.
Team 1, team 1.
సూత మహర్షి గణపతిని గురించి చెప్పారు. సూత మహర్షి మొదట ఈ గణపతి పూజ చేయమని ఎవరికి చెప్పడం జరిగింది? మొట్టమొదటిసారిగా సూత మహర్షి.
Parvatidevi. Parvatidevi.
Wrong answer. మొట్టమొదటిసారిగా ఈ కథను చెప్పమని, ఈ కథను చేస్తే సకల రాజ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పారు.
శివుడు. శివుడు.
కాదు, wrong answer.
కృష్ణుడు.
Wrong answer. Next.
Brahma.
Wrong answer. Audience. Right answer ఎవరండి? ధర్మరాజు. పాండవులు, ధర్మరాజు ఏదైనా ఒకటే. పాండవులు చెప్తారు. టీమ్ 2 కష్టమైన క్వశ్చన్లు వస్తున్నాయి అన్నాడు. తనుష్, నువ్వే చెప్పాలి దీనికి ఆన్సర్. వినాయకుడి తలను సంహరించింది ఎవరు? వినాయకుడి తలను సంహరించింది ఎవరు? Right answer.
Team 3.
Next team 3. శివుని ఆగ్రహానికి బలైన తల దొరకపోవడం వల్ల ఏ జంతువు తలని అతికించారు? Right answer.
ఏనుగు.
నెక్స్ట్.
4.
అయితే శివుడు ఖండించినటువంటి విఘ్నేశ్వరుడు యొక్క తల దొరకలే, తెలుసు కదా. దొరకకపోతే అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, ఏదైనా ఏ దిక్కున పడుకున్నటువంటి జీవి యొక్క తలను తెమ్మని చెప్పి చెప్తాడు. అది ఏ దిక్కు?
ఉత్తర దిక్కు. ఉత్తర దిక్కు.
ఉత్తర.
ఉత్తర దిక్కు. Right answer. అందుకే మనము మీ పెద్దలు చెప్తారు, ఉత్తర వైపు తలపెట్టి పడుకోకూడదురా నాన్న అని చెప్తారు. కాబట్టి అది గమనించాలి మీరు. నీలాప నిందలు అంటే ఏమిటి?
చేయలేని తప్పుకి మళ్ళీ తప్పు చేశారని నింద వేయడం.
Right answer. నీలాప నిందలు అంటే చెయ్యని తప్పుకి చేసావని మన మీద అభియోగం నేర్పడాన్ని, నిందించడాన్ని నీలాప నిందలు అంటారు. నెక్స్ట్. అయితే ఈ నీలాప నిందలు ఆ గ్రూప్ 2, ఈ శాపం, ఇదొక శాపం ఎవరి కారణం వల్ల వచ్చింది? నీలాప నిందలు రావడానికి గల కారకులు ఎవరు?
చంద్రుడు. చంద్రుడు.
రైట్ ఆన్సర్, చంద్రుడు. మీటే అందుకే మరే.
అందుకే ఈరోజు చంద్రుని చూడకూడదు అంటారు. చంద్రుని చూస్తే నీలాపనిందలు వస్తాయి అని అంటారు. ఒకవేళ చూసినా దానికి రెమెడీ ఏంటి చెప్పండి? ఆ పూజాక్షతలు తలపైన శిరస్సు పైన ధరిస్తే ఆ నీలాపనిందల నుంచి బయటపడతాము అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ టీమ్ 3. వినాయకుని అక్షింతలు ఎందుకు తలపై చల్లుకుంటారు?
Team 3.
Parvatidevi చంద్రుడికి పార్వతీదేవి చంద్రుడికి వరమిస్తుంది.
గట్టిగా పెట్టు, మైక్ పెట్టు.
పూజాక్షతలు తలపైన వేసుకుంటే నేను చూసిన వారికి ఎటువంటి.
Right answer, right answer, right right. నీలాపనిందలు తొలగిపోతాయి కాబట్టి వేసుకోవాలని చెప్తారు. నెక్స్ట్ 24.
మీరు గట్టిగా చెప్పండి, మైక్ రాదు.
శ్రీకృష్ణుడి అన్న పేరేమిటి? Right answer. Next team 1. సత్రాజిత్తుని తమ్ముడి పేరేమిటి? సత్రాజిత్తుని తమ్ముడి పేరేమిటి?
లాస్ట్ రౌండ్
కథలు లేదు కదా.
ఉంది, బ్రహ్మాండంగా ఉంది కథలో.
ఉంది ఉంది ఉంది.
సత్రాజిత్తుని తమ్ముడి పేరేమిటి?
చెప్పలేకపోతే పాస్ చెప్పు.
ఫాస్ట్ చెప్పు.
నెక్స్ట్ 2 2 తమ్ముడి పేరు.
నెక్స్ట్
Next team 3, team 4.
4.
కథలో ఆ రాజు పేరు వినట్లేదు, తమ్ముడి పేరు
ప్రసేనజిత్తుడు. Right answer.
అంతేనా?
ఆడియన్స్.
ప్రసేనజిత్తుడు.
సత్రాజిత్తుని తమ్ముడి పేరు ప్రసేనజిత్తుడు.
Team 2.
Next team 2. ఈ సత్రాజిత్తుడు శమంతకమణి అనేటువంటి ఒక మణిని వేసుకొని వాడి అడవులకు వెళ్తాడు. అయితే ఈ శమంతక మణి యొక్క ప్రశస్తత ఏమిటి, విశిష్టత ఏమిటి, దీని యొక్క ఉపయోగం ఏమిటి? శమంతకమణి యొక్క ఉపయోగం ఏమిటి?
టైం
శమంతకమణి యొక్క ఉపయోగం ఏమిటి? దేనికి అంత ఈ కథలో దానికి అంత ఇంపార్టెన్స్ ఎందుకు వచ్చింది? దీనివల్ల ఈ నీలాపనిందలు ఇవన్నీ కూడా రావడం జరిగింది.
1000 మనుగుల బలం.
Right answer. రోజుకి 1000 మనుగుల బంగారం ఇస్తుంది అనమాట. అందుకోసము ఈ శమంతకమణి అంత ఇంపార్టెన్స్ దానికి ఇవ్వడం జరిగింది. గంగను భూమికి తెచ్చినది ఎవరు? గంగను భూమిపైకి తెచ్చినది ఎవరు?
మీకు పాట ఉందిరా,
చెప్పండి.
దివి నుండి భూమికి తెచ్చిన మానవ మాతృడు అపర.
చెప్పురా.
మీరు చెప్పు.
మరి అలాగా మరి
శివుడు.
Wrong answer. గట్టిగా. భగీరథుడు రైట్ ఆన్సర్. అపర భగీరథుడు. నెక్స్ట్ ఎవరిది? ఫోర్త్ మీదే.
లాస్ట్.
ఏందా? ఈ శమంతకమని అనుకున్నాం కదా, రోజుకి 1000 మణుగుల బంగారాన్ని ఇచ్చేటువంటి శమంతకమని సృష్టించి ఎవరు ఎవరికి ఇచ్చారు?
సూర్యుడు.
Right answer. ఎవరికి ఇచ్చారమ్మా? సూర్యుడు ఇచ్చాడు.
సూర్యుడు ఇచ్చారు. సూర్యుడు ఇచ్చారు.
సూర్యుడు ఎవరికి ఇచ్చారు? ఇంతకు ముందు క్వశ్చన్లో వచ్చింది అది.
సుప్రజుడు. సుప్రజుడు.
రైట్, నీకు మార్కులు ఇచ్చేసాంలే, నీకు మార్క్ అయితే ఇచ్చేసాము. సూర్యుడు ప్రసన్న చిత్తుడు అన్నాం కదా, ప్రసన్న చిత్తుడు అన్నైనటువంటి సత్రాజిత్తునికి ఇచ్చాడు. సత్రాజిత్తుడు సూర్యుని ప్రార్థిస్తాడు. సూర్యుని ప్రార్థించడం వల్ల తన భక్తికి మెచ్చి సూర్యుడు అనమాట ఈ శమంతకమణిని ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరికి అయిపోయింది? Right, okay, close.
Group number 1 Akhil 6, group 2 Kaushik 6, group 3 Leelakrishna 14, group 4 Joshik 15. కాబట్టి గ్రూప్ 4 జోషిక్ విజేతగా నిలిచారు.
ప్రైజులు ప్రైజులు
గ్రూప్ 4 జోషిక్.
ప్రైజులు ప్రైజులు. ఇక్కడ గోపాల్ రమేష్ గారు అబ్బాయి. రైట్, రండి రండి. అలాగే ఉదయ్ కిరణ్ ఎవరు? Next Rohit, Manojna, Tanushree. Right right right, తీసుకోండి.
ఐదుగురిని నిల్చొని పెట్టేసి
దేవుని దగ్గర పెట్టినటువంటి పెన్నులు అవి. నెక్స్ట్ సెకండ్ ఎవరిది?
ఇదే third group. Third group
Third group Leelakrishna, Sohan, Sajik, Nihan, Sudina, Haripriya. Participate చేసినటువంటి 4 4 16 మంది కూడా ఒక్కసారి ఆ దేవుడికి ఎదురుగా నిల్చొని దండం పెట్టండి అమ్మా.
మేడం, అడ్డికు
తొండమును ఏకదంతము తోరపు బుజ్జయు వామన హస్తమున్ మెండుగమ్రోయు గజ్జలను మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జ రూపములు కోరిన విద్యలకెల్ల నొజ్జయై యుండెడు పార్వతీ తనయ యోయిక నాదిపా నీకు మృక్కెదం. బోలో గణపతి మహారాజ్ కి. Thank you all of you.
Happy Please subscribe to Gumpulo Govinda YouTube channel.